Hi friends, welcome to Chava Sisters. ఈరోజు మీకు ఎంతో టేస్టీ అయిన మటన్ పులుసు రాగి సంగటి చూపిస్తానండి. ఫస్ట్ మటన్లో కొద్దిగా లెమన్ అండ్ సాల్ట్ యాడ్ చేసి అలా కడగడం వల్ల మంచిగా స్మూత్గా ఉంటుందండి, స్మెల్ కూడా రాదు. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసి అందులో స్పైసెస్ అండ్ ఆనియన్స్ యాడ్ చేయాలి.
చేసిన తర్వాత అవి బాగా వేగాలన్నమాట. స్పైసెస్ చూస్తున్నారు కదా ఏమేమి వేసామో అవన్నీ వేసుకోండి. మన ఆప్షనల్ అండి, ఏముంటే అవి వేసేసుకోవచ్చు స్పైసెస్. దాని తర్వాత ఆనియన్స్ వేసి అవి బాగా ఫ్రై చేయాలి. దీనికోసం ముందే మనము రాగి సంగటి కోసం రైస్ కడిగి పెట్టేశానండి ఒక గ్లాసు. దానికి 6 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయాలి. ఒక గ్లాసు బియ్యానికి 2 కప్పులు రాగి ఫ్లోర్ యాడ్ చేయాలన్నమాట. దాన్ని కూడా పక్కన తీసి పెట్టేసుకున్నాను. ప్యారలల్గా రెండు చేస్తున్నానండి నేను. ఆనియన్స్ బాగా వేగాలి, లేదంటే పచ్చిగా ఉంటాయి. ఇది ఉడుకుతుందో లేదో చూద్దాం ఒకసారి. ఓకే, ఇది కొంచెం పొంగు వచ్చింది. బాగా ఉడకాలండి, మెత్తగా అయిపోవాలి. ఈలోపు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి వేయించుదాము. కొంచెం పచ్చి స్మెల్ పోయిందాకా బాగా వేయించాలి. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి, బాగుంటుంది మటన్ పులుసు. ఈ కాంబినేషన్ బాగుంటుంది రాగి సంగటిలో తింటే. నెక్స్ట్ బాగా వేగిపోయిన తర్వాత మటన్ యాడ్ చేయాలండి. మటన్ యాడ్ చేసి బాగా కలపాలి. ఇది హైదరాబాద్లో అండి, అందుకని బాగుంటుంది ఇక్కడ మటను, తొందరగా ఉడికిపోతుంది ఇక్కడిది. దీంట్లో కొద్దిగా ఉప్పు అండ్ ఇందాక ఆనియన్స్లో వేసాను, మళ్ళీ ఇప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు యాడ్ చేసుకుందాము. దీన్ని బాగా కలపాలి. నెక్స్ట్ ఇగో అది ఉడుకుతుందండి అన్నము, చూస్తున్నారు కదా, బాగా మెత్తగా ఉడికిపోవాలి. మటన్ చూడండి, ఇందులో వాటర్ వచ్చి బాగా ఉడికింది. అన్నీ వాటర్ పోయే వరకు ఉడికించాలండి ఇలాగే, అప్పుడే వాటర్ యాడ్ చేయకూడదు. ఇందులో వచ్చే వాటర్ అన్నీ పోయిందాకా ఉంచి ఆ తర్వాత మనం ఇందులో కారం అవి యాడ్ చేయాలన్నమాట. మాది కొంచెం కొత్త కారం, బాగా కారంగా ఉంది, అందుకని ఓన్లీ 2 స్పూన్సే యాడ్ చేశాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసాను. నాకు కొంచెం కరివేపాకు అంటే ఇష్టం, అందుకని అది కూడా యాడ్ చేశాను, ఆప్షనల్ అండి అది. నెక్స్ట్ ఇది బాగా కలపాలి. చూడండి, ఇందులో వాటర్ అంతా పోయింది. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇది చూడండి, సంగటి ఉడికిపోయింది, అన్నం మెత్తగా అయిపోయింది. ఇందులో ఫ్లోర్ యాడ్ చేసుకుందాము. దానికంటే బిఫోర్గా దీంట్లో వాటర్ యాడ్ చేసి, పులుసుకి కాబట్టి మనకి కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే రాగి సంగట్లో తినడానికి కదా, అందుకని. నెక్స్ట్ విజిల్స్ పెట్టాలండి. విజిల్స్ అనేది మన అక్కడ మటన్ని బట్టి ఉంటుంది అనమాట. 10 లోపు తెచ్చుకోవచ్చండి, 6, 7 అలాగనమాట. దాని స్మెల్ని బట్టి మనం బంద్ చేయొచ్చు. నెక్స్ట్ రైస్ ఉడికిపోయిందండి, ఇందులో ఫ్లోర్ యాడ్ చేద్దాము. ఈ రాగి ఫ్లోర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలండి. వెంటనే కలిపితే పచ్చి వాసన వస్తుందన్నమాట. రాగి సంగటిలో మెయిన్ ఇదే, వెంటనే కలిపేసామా అస్సలు బాగోదు. దీన్ని ఇలాగా వేసేసి ఒక 5 మినిట్స్ దాన్ని అలా ఉంచేసేయాలి, ఆ వేడికి అది మగ్గుతుంటుంది అనమాట.
ఇంకో చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. దీని మెయిన్ రాగి సంగటి అంటే ఇది కలపడంలోనే ఉంటుందండి. అంతా ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. బాగా కలపాలండి. పూర్వం అయితే తెడ్డు అని ఉంటుంది, ఆ తెడ్డుతో కలిపేవాళ్ళంట. మనం అయితే ఇప్పుడు వీటితోనే కలుపుతున్నాం కదా, అందులోని కుండ బ్రేక్ అయిపోయిద్దేమోనని మెల్లిగా కలిపాను. బాగా కలిపిన తర్వాత ఇలా ఉంటుంది. లాస్ట్కి మనకి చేతి ఇలా చేయి పెడితే చేతికి అంటుకోకుండా ఉండాలండి. అలా వచ్చే వరకు దాన్ని ఉడికించాలి. పెద్ద టైం ఏం పట్టదు, ఒక 5 మినిట్స్ అంతే. బాగా ఉడికిపోయింది. రాగి ముద్ద కూడా రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ మటన్ అయితే విజిల్స్ వచ్చేస్తున్నాయి. ఇలా రెండు ప్యారలల్గా ప్రిపేర్ చేసుకుంటే తొందరగా అయిపోతాయండి. మటన్ అయిపోయిందండి, మూత తీసేయాలి. మేమైతే ఇలా మటన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ వెలిగించి అప్పుడు మసాలా యాడ్ చేస్తామన్నమాట. మసాలా అండ్ పుదీనా యాడ్ చేస్తాము. మసాలా అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసామండి. ఇంట్లో ప్రిపేర్ చేసిన దాన్నే వేసుకుంటాము. ఇందులో కొద్దిగా మసాలా యాడ్ చేసాము. బాగా కలపాలండి. కలిపి కొద్దిసేపు ఉడికించాలి, ఒక 5 మినిట్స్. ఇదిగోండి రాగి ముద్ద రెడీ అయిపోయిందండి. రాగి ముద్ద చేసేటప్పుడు కొద్దిగా వాటర్ కలుపుకొని ఇలా చేస్తే చేతికి అంటుకోకుండా బాగుంటుంది అనమాట. చూస్తారు కదా, రాగి ముద్ద రెడీ అండ్ మటన్ పులుసు కూడా రెడీ అయిపోతుంది. అంతే అండి, మటన్ పులుసు రాగి ముద్ద రెడీ. Thanks for watching అండి. Please subscribe my channel. Thank you.